గురుగారు, మనకి చెట్లు మొక్కలకి సంబంధించి ఇలాంటి నియమాలు ఉంటాయి. ఇంటి పరిసరాల్లో అంటే ఈ మధ్య కాలంలో ఎవరు బావులు అనేవి తవ్వించుకోవట్లేదు, కానీ మోటార్లు పెట్టుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. కానీ వాస్తు ప్రకారం అయితే మనకి ఒక మూలలోనే బావి తవ్వించుకోవడము, నీటి మోటారు పెట్టుకోవడము చేస్తారు. కానీ ఒకవేళ అక్కడ మనకి నీళ్లు పడకపోతే, నీరు మోటార్కి సంబంధించి నీరు ఎక్కడ పడితే అక్కడే వీళ్ళు తవ్వించుకోవడం చేస్తూ ఉంటారు కదా, అది పర్వాలేదంటారా? అది వాస్తు ప్రకారంగా దానికి కూడా ఏమైనా నియమాలు ఉంటాయా?
వాస్తు ప్రకారంగా ఈశాన్యంలోనే బోరు కానీ బావి కానీ, ఇప్పుడు బావులు ఎక్కడున్నా ఏం లేవు కదా, అంతా బోర్లోనే కదా.
లేవండి, బోర్లే. అవును.
ఆ సంపులు కానీ అవన్నీ కూడా చేసేది అదే.
అవును.
అంటే ఏదైనా సరే ఈశాన్య భాగం అనేది ఈశ్వర స్వరూపం. ఈశాన్య భాగంలోనే నీళ్లు అనేది ఉండాలి. అయితే వాళ్ళు చేసేటప్పుడు ఏం చేస్తారంటే, ఒక ఇంటిని కానీ ఒక ఆఫీసుని కానీ ఏదైనా నిర్మించేటప్పుడు ఏంటంటే దీర్ఘచతురస్రాకార చతురస్రాకారంలో ఉండాలి. ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని ఒక మెజర్మెంట్ తీసుకోవాలి. మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఒక స్క్వేర్ కానీ ఒక రెక్టాంగిల్ షేప్లో ఉన్న స్థలాన్ని, ఒక ప్లేస్ని ఒక మూలలు అనేవి కొలవాలి. ఇలాగా మూలలు కొలిసి కరెక్ట్గా మెజర్మెంట్ అనేది ఉండాలి. ఆ మూలలు కొలిచేటప్పుడు మెజర్మెంట్కి ఆ మూల మధ్యలో రాకూడదు. అంటే ఈ దారాన్ని మనం పెట్టుకొని ఏదైతే ఇలా ఉంటుందనుకోండి, ఇలాగ షేపు, ఈ దారాన్ని ఇలా కొలిచేటప్పుడు ఈ దారానికి ఇటువైపు కానీ అటువైపు కానీ ఉండాలి, కానీ దారం మధ్యలో ఉండకూడదు.
ఓకే.
దారానికి అటువైపు కానీ ఇటువైపు కానీ ఉండాలి. అప్పుడు ఆ దారానికి సంబంధించింది ఏదైతే మెజర్మెంట్ చేస్తామో దానికి ఇటువైపు అటువైపు మాత్రమే బోర్ వేయాలి, ఆ మధ్యలో వేయకూడదు. అలా ఈశాన్య భాగంలోనే బోరు వేయాలి. ఈశాన్య భాగంలోనే బోరు వేస్తేనే మంచిది. ఎందుకంటే ఈశాన్య భాగంలో బోరు వేయటానికి కారణం ఏంటంటే, ఏదైతే దానిలో ఈశాన్య భాగంలో మనం బోరు వేసినప్పుడు మన నైరుతిలో వేయరా, ఆగ్నేయంలో వేయరా, వాయువ్యంలో ఎందుకు వేయరు అనే కారణం కూడా ఉంటుంది కదా, సైంటిఫిక్ రీజన్ అనేది ఒకటి ఉంటుంది కదా. ఎందుకంటే ఏదైతే లోపల ఉండే కొన్ని కెమికల్స్ అనేవి ఉంటాయి నీళ్ళల్లో, ఆ కెమికల్స్ ఏంటంటే మనకు నైరుతి ఋతుపవనాలు వస్తుంటాయి. ఆ నైరుతి ఋతుపవనాలు ఏదైతే వస్తుందో ఆ గాలులు ఆ ఉండే కెమికల్స్ని లోపలికి నెడతాయి. ఆ నెట్టడం వల్ల ఏంటంటే ఆ ఫ్రెష్ నీరు అనేది మనకు బయటకు వస్తుంటుంది.
ఓకే.
అందువల్ల ఈశాన్యానికి ఆపోజిట్ నైరుతి అంటారు. అంటే ఏదైతే మనకు హైడ్రోజన్, హీలియం లాంటి రకరకాల కెమికల్స్ అనేవి వస్తాయో ఆ నైరుతి ఋతుపవనాలు వచ్చినప్పుడు ఆ కెమికల్స్ని లోపలికి అణచవేయబడతాయి.
అచ్చా.
అందువల్ల అక్కడ వచ్చే వాటర్ అనేవి ఫ్రెష్గా వస్తుంటాయి మనకి. అందువల్ల ఈశాన్య భాగంలోనే మనకు వాటర్ ఉండాలంటారు. అందువల్ల అక్కడ బోరు ఉండాలని అంటారు, బోరు ఉండాలంటారు, బావి ఉండాలంటారు. ఏదైనా సరే బావి కానీ బోరు కానీ ఈశాన్య భాగంలో ఉండటమే. ఈశాన్యం అంటే ఈశానుడు అనే దేవతే, ఈశ్వరుడు అని కాదు అక్కడ. చాలామంది ఈశానుడు అంటే ఈశ్వరుడని కాదు, ఈశానుడు వేరు, ఈశ్వరుడు వేరు.
ఈశ్వరుడు ఉంటారంటారు.
ఈశానుడు అంటే ఏంటంటే ఇక్కడ అష్టదిక్పాలకులు ఉంటారు. అష్టదిక్పాలకులు ఈశానుడు ఒకడు, ఈశ్వర స్వరూపం కాదు అది. ఈశ్వరుడు వరం ఇచ్చాడు అంతే అక్కడ.
ఓకే.
ఆయన ఈశానుడు మాత్రమే. ఆయన ఆ ఈశానుడు అనేవాడు అక్కడ ఉంటాడు. అంటే అష్టదిక్పాలకులు అగ్నిదేవుడు ఉంటాడు, వాయుదేవుడు ఉంటాడు, నిరృతి రాక్షసుడు ఉంటాడు, తూర్పు వైపున ఇంద్రుడు ఉంటాడు, పడమర వైపు వరుణుడు ఉంటాడు. ఇలాంటివన్నీ కూడా ఏమిటి అని అంటే అష్టదిక్పాలకులు అంటాం మనం. ఈ యముడు యమస్థానంలో ఉంటాడు, ఉత్తరం వైపు కుబేరుడు ఉంటాడు. వీళ్ళందరూ అష్టదిక్పాలకులు అంటారు. ఈ అష్టదిక్పాలకులు వేరు, ఈశానుడు ఈశ్వరుడు వేరే. అలాగా అంటే ఈశానుడు అనేది విధానం వేరే ఉంటుంది. కాబట్టి దాని యొక్క భాష్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే అక్కడే నీళ్ల పంపు అనేది ఉండాలి. ఆ నీళ్ల పంపు అక్కడ ఉండటమే చాలా మంచిదమ్మా.